మీరు సోలార్ ఎనర్జీ గురించి వినే ఉంటారు, కానీ శాండ్ బ్యాటరీస్ గురించి విన్నారా? లేదా సముద్రం మీద తేలే విండ్ టర్బైన్స్ గురించి విన్నారా? ఈ వీడియోలో మనకి తెలిసిన వాటికంటే భిన్నంగా ఉండే ఎనర్జీ రీసోర్సెస్ గురించి తెలుసుకుందాం. Welcome to our channel JP Insightful Visions. ఇసుకతో విద్యుత్ను నిల్వ చేయొచ్చు అని ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఫిన్లాండ్లో వచ్చిన కొత్త టెక్నాలజీ ఈ శాండ్ బ్యాటరీస్. ఇది ఒక రకమైన థర్మల్ ఎనర్జీ స్టోరేజ్ వ్యవస్థ. ఈ ప్రాసెస్లో ఇసుక ఒక ఇన్సులేటెడ్ ట్యాంక్లో ఉంటుంది. ఇసుక సూర్యుని నుండి కాంతిని గ్రహించి ఆ వేడిని స్టోర్ చేస్తుంది. ఇసుక చాలా వేడిని రీటైన్ చేయగలదు. విద్యుత్ తయారు చేయడంలో ఈ వేడిని స్టీమ్ జనరేట్ చేయడానికి ఉపయోగిస్తారు. ఈ స్టీమ్ ద్వారా టర్బైన్స్ తిరిగి విద్యుత్ తయారవుతుంది. ఫ్లోటింగ్ విండ్ ఫార్మ్స్. ఈ ఫ్లోటింగ్ విండ్ ఫార్మ్స్ అనేవి నార్మల్గా ట్రెడిషనల్ విండ్ టర్బైన్స్ లాగే గాలిని ఉపయోగించి విద్యుత్ను ఉత్పత్తి చేస్తాయి. వీటి వ్యత్యాసం వాటి ఫౌండేషన్లో ఉంటుంది. ఇవి సముద్రం అడుగును కాకుండా సముద్రం పైన తేలియాడే ప్లాట్ఫామ్స్పై ఉంటాయి. ఈ మూరింగ్ సిస్టమ్స్ అనేవి ఈ ప్లాట్ఫామ్స్ని సముద్రం అడుగున లంగరు వేసి స్థిరంగా ఉంచుతాయి. ఈ టర్బైన్స్ ద్వారా ఉత్పత్తి అయిన విద్యుత్ని సముద్రం అడుగున ఉన్న కేబుల్స్ ద్వారా తీరానికి పంపిస్తారు. పెరోవ్స్కైట్ solar సెల్స్. మనం నార్మల్ సోలార్ ప్యానెల్స్ చూసే ఉంటాం, కానీ ఈ పెరోవ్స్కైట్ సోలార్ సెల్స్ అనేవి తక్కువ వెలుతురులో కూడా పనిచేస్తాయి. ఇవి ఒక రకమైన ఫోటోవాల్టాయిక్ పరికరాలు. వీటిని సిలికాన్కు బదులుగా కాంతిని గ్రహించడంలో ఉపయోగిస్తారు. ఇవి సూర్యకాంతిని గ్రహించి విద్యుత్ను సమర్థవంతంగా తయారు చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. ఇవి హై ఎఫిషియన్సీ కలిగి ఉంటాయి. ఇవి ఫ్లెక్సిబుల్ అండ్ లైట్ వెయిట్గా ఉంటాయి అండ్లో ప్రొడక్షన్ కాస్ట్ కలిగి ఉంటాయి. ట్యూనబుల్ బ్యాండ్ గ్యాప్ కలిగి ఉంటాయి, ఎందుకంటే to absorb different light wavelengths, and they can be made transparent to use in windows glasses. Smart grid concept. విద్యుత్ను తయారు చేసే మార్గాలు చాలా ఉన్నాయి, కానీ అవన్నీ కలిపి ప్రజలకు అవసరం వచ్చినప్పుడు సమర్థవంతంగా సప్లై చేయగల కాన్సెప్టే ఈ స్మార్ట్ గ్రిడ్ టెక్నాలజీ. ఈ టెక్నాలజీలన్నిటిపై మన భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ జేపీ ఇన్సైట్ఫుల్ విజన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీరు.